అలనాటి మేటి చారిత్రక చిత్రం పల్నాటి యుద్ధం చిత్రం నుండి గానగంధర్వుడు ఘంటసాల మాస్టర్ గారు గానం చేసిన ఒక పద్యాన్ని మీకు వినిపిస్తున్నాను. ఈ పద్యాన్ని బ్రహ్మనాయుడుగా నటించిన ఎన్టీఆర్ గారికి మాస్టర్ గారు ఈ ఆలపించారు. దయచేసి ఆస్వాదించగలరు. పుట్టింపగలవు నిప్పు కల కుప్పలమంట దరిలేని జలధి మధ్యంబునందు, పుట్టింపగలవు నిప్పు కల కుప్పలమంట దరిలేని జలధి మధ్యంబునందు, కల్పింపగలవు మేఘములేని పిడుగులు అవధిలేనట్టి బ్రహ్మాండమందు, సృష్టింపగలవు దాక్షిణ్య పుణ్యగుణంబు కోడె బెబ్బులి ముని కోరలందు. శాంతి నిండారు పచ్చని కాపురాలలో నెత్తుటి మడుగులు నింపగలవు. తల్లి పిల్లల నడుమ అంతమ్ములేని ఘోరతర విరోధము రగుల్ కొల్పగలవు. శాంతి హింసల పోరిపుడు సంభవించే దేని గెల్పిల్తువో నీవు దివ్య చరిత, ఏమి సేతువో నీకిష్టమెవ్వరెరుగు. పావనాద్ర స్వభావ శ్రీదేవదేవా దేవదేవా దేవదేవా.